Hi viewers, ఈ రీల్స్ చేసే వాళ్ళు ఈ మధ్య ఎట్ట తయారవుతున్నారంటే ప్రాణాలకు తెగించి మరి పనికి మాలిన విధంగా రీల్స్ చేస్తూ ఉన్నారు. ఇలా కొంతమంది చనిపోతున్నారు, ఇంకొంతమంది ఏమో ఆ ప్లేసెస్లో వాళ్ళు చేస్తున్న పనుల వల్ల చుట్టుపక్కల భయపడతా ఉన్నారు, ఆ చుట్టుపక్కల ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాజాగా ఒక కుర్రాడు, బట్ ఇతను మారాడు, సో పర్లా మెచ్చుకుందాం, మెచ్చుకోవడం కాదు కానీ రియలైజ్ అయ్యాడు కదా, గుడ్ అమ్మ మారావు కదా, గుడ్, మంచిగా ఎలా బతకమని చెబుతాం. పిల్లోడి పేరు వచ్చేసి సార్ తేజ, ఇతను డిగ్రీ చేస్తూ ఉన్నాడు. ఇతని సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం నాగుదేవులపల్లి. ఈ నర్సాపూర్ చెరువు డిపోలు బస్సులు ఉంటాయి కదా, ఇక వాటి మీదకి ఎక్కేసి ఈ రీల్స్ చేస్తూ ఉంటాడట. రీసెంట్గా దౌలతాబాద్ రూట్లో ఇలాగ రీల్స్ ఏవో చేస్తున్నాడు, మగధీర పాటలు అని అవ్వని ఇవని. ఆర్టీసీ అంటే Sajjanar కదా, ఆయన దాకా వెళ్ళాం. ఇంకంతే, పిలిపించుకున్నాడు, కౌన్సిలింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇతను ఒక రీల్ చేసి వదిలాడు. ఏంటది? ఇంకెప్పుడు ఇటువంటి నేను రీల్స్ చేయను, నాకు బుద్ధి వచ్చింది, నాకు తెలుసుకున్నాను, చక్కగా చదువుకుంటాను అని చెప్పేసి పెట్టి క్లోజ్ చేసుకున్నాడు. మీకు అర్థమైందా? అక్కడ ఆయన పిలిచి కౌన్సిలింగ్తో పాటు వార్నింగ్ ఇచ్చి ఉంటాడు, కేసు పెట్టొచ్చురా బాబు నీ మీద, అండ్ నీ లైఫ్ అసలు ఏమైంది ఏంటని చెప్పేసి మొత్తం చెప్పుంటాడు. దాంతో ఈ పిల్లోడు ఏమంటున్నాడు, నేను చక్కగా చదువుకుంటాను, నా కెరీర్ ఇంపార్టెంట్, నా లైఫ్ ఇంపార్టెంట్, నాకు లైఫ్ అంటే ఏంటో తెలిసింది, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది అన్నట్టు. సో వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? మీరు రీల్స్ చేసేటప్పుడు ఇతరులకు ఇబ్బంది కలగకూడదు. అట్ the same time మీరు చేసేది అందరు చూసి ఆ బాగుందిరా సభాష అనాలి. నీలో ఉన్న టాలెంట్ తెలియాలి వాళ్ళకి, అది కూడా ఏంటి బాగుంది టాలెంట్ అనే విధంగా, అంతే తప్ప ఇది ఒక టాలెంట్ ఆరా, లేదంటే ఛీ దీన్ని కూడా రీల్స్ చేస్తారా, రేయ్ అట్టంటి రీల్స్ చేయకరా అలా చెప్పించుకునే విధంగా ఉండొద్దు. ఒక రీల్ మనం చూసామంటే మనం 10 మందికి పంపేలా ఉండాలి, రే బాగుంది చూడండి అని, అంతే తప్ప ఒరే వాడు ఎట్ట చేసాడు చూడు, అమ్మ ఎట్ట చేసాడు చూడు, ఇలా వద్దు. సో ఇక్కడ ఆర్టీసీ అంటే Sajjanar లాంటి వాళ్ళు ఇంకా చాలా చోట్ల ఉన్నారు, స్ట్రిక్ట్గా ఉండే ఆఫీసర్లు. వాళ్ళ దాకా కనుక వెళ్తే ఇబ్బంది పడతారు. ఈ పిల్లోడు రియలైజ్ అయ్యాడు, ఇంకా రియలైజ్ అవ్వాల్సిన వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు. మొన్న ఒక దాన్ని చూసి అనకూడదు కానీ ఖచ్చితంగా కాలేజీ అమ్మాయి ఆ పిల్ల అయితే, నడి రోడ్డు ట్రాఫిక్ సిగ్నల్ పడింది, ఇంకంతే, ఇది రీల్స్ కింద మీద దొర్లుతూ ఇది రీల్ ఏదో చేస్తాం. అంతకుముందు మెట్రో ట్రైన్, మొన్న ఆ మధ్య వచ్చేసి ఇంక మరికొంతమంది. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, నేను ఎవరిని తప్పుపట్టను, మీ టాలెంట్ మీద నచ్చినట్టు చేసుకోండి. ఇందా చెప్పాను కదా, అవి మీ ప్రాణం మీద తెచ్చే విధంగా, లేదంటే పక్కన ప్రాణాలు పోగొట్టే విధంగా, లేదంటే సమాజాన్ని తప్పుదారి పట్టించే విధంగా అసలు ఉండొద్దు. ఫస్ట్ అది తెలుసుకోండి. లైఫ్ అనేది మిమ్మల్ని గొప్ప పొజిషన్లో ఉంచేలా ఉండాలి మీరు మీ లైఫ్ జర్నీ అనేది, అంతే తప్ప అకస్మాత్తుగా పేరు వచ్చి అప్పటికి మీరు స్టార్ అయిపోయి ఆ తర్వాత కుప్పకూలి కింద పడే విధంగా అసలు ఉండొద్దు.
అండ్ మీ లైఫ్లో ఈ కేసుల తాలూకు ఏదైనా మీ దగ్గరకు వచ్చినాయి అంటే వాదంతరం వాదంతరం వస్తూనే ఉంటాయి. వద్దు, అటువంటి వద్దు అసలు. సో రీల్స్ మిగతా ఏవైనా సరే చక్కగా మంచిగా ఉండేలాగా మీరు టాలెంట్ చూచున్నా ఉంటే చేసుకోండి, లేదా చక్కగా వేరే ఉంటాయి కదా మీకున్న స్కిల్స్, వాటి దగ్గర ప్రూవ్ చేసుకోండి మీరేంటన్నది. అంతే తప్ప పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తూ ఫేమస్ అవుదామని చెప్పేసి చేతులు ఇబ్బంది కొని తెచ్చుకోవద్దు.